Welcome to Hit T V. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, gv subramanyam గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
gv subramanyam గారు వచ్చేసి ఐఐఎం బెంగళూరు నుంచి గ్రాడ్యుయేట్ అయ్యారనమాట. అంతేకాకుండా మనం చూసుకుంటే sir big four, Price Water House Cooper లాంటి కంపెనీస్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ లెవెల్లో పనిచేశారు. అంతేకాకుండా ఇప్పుడు సొంతంగా ఇప్పుడు సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్ కూడా అనమాట. స్టాక్ మార్కెట్లో బాగా స్మాల్ కేసులో కూడా మనకు అడ్వైజ్ ఇస్తూనే ఉన్నారు అండ్ చాలా బాగా రిటర్న్స్ కూడా ఇస్తున్నారు. సో ఇవాళ ఆ వారితో మనం మాట్లాడి కొన్ని టాపిక్స్ పైన డిస్కస్ చేసి ఆ, దానికి సమాధానం అనేది ఇవాళ చూసుకుందాము. సో ఫస్ట్ ఇక్కడికి వచ్చేసి సార్, మనం చూసుకుంటే మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎవరైనా చాలా సెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఈక్విటీస్ అంటారు, డెరివేటివ్స్ అంటారు, మ్యూచువల్ ఫండ్స్ అంటారు. అన్నీ చూసుకుంటే ఏంటంటే అసలు ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఒక క్లారిటీ లేదు. అలాంటప్పుడు మన అసెట్ని మనం అలొకేట్ ఎలా చేసుకోవాలి, దాని గురించి ఒకసారి చెప్పండి.
First of all hit T V ప్రేక్షకులకు నమస్కారం. ఓకే, సో దీనికి మెయిన్గా ఈ ఇన్వెస్టింగ్ అనేది ఒక ఆర్ట్, ఆర్ట్ అండ్ సైన్స్ ఇది. ఆ, దీంట్లో మనీ ఎర్న్ చేయాలి అంటే ఫస్ట్ కావాల్సింది పేషెన్స్.
Hmm.
ఓకే, అది సైకలాజికల్ ఫ్యాక్టర్.
ఓకే.
ఓపికగా ఉంటే ఇ- ఇందులో డబ్బులు వస్తాయి, అన్ని అసెట్ క్లాసెస్లో డబ్బులు వస్తాయి. అయితే the essence of investing, అసలు ఇన్వెస్టింగ్లో సూక్ష్మం తెలియాలి అంటే బేసిక్ సీక్రెట్, ఓపెన్ సీక్రెట్ అది. అది ఏంటి అంటే asset allocation, risk risk diversification across multiple asset classes is the cornerstone of investing. అంటే కాన్సన్ట్రేషన్ రిస్క్ ఉండకూడదు. అన్ని మనీ అంతా, don't put all eggs in one basket లాగా అన్నీ ఒక అసెట్ క్లాస్లో పెట్టకూడదు. హండ్రెడ్ పర్సెంట్ రియల్ ఎస్టేట్లో పెట్టకూడదు, హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్లో పెట్ట, అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఈక్విటీలో కూడా పెట్టకూడదు.
ఓకే.
సో బ్రాడ్గా starters, say young age, if you are at twenty five thirty, as a starting point you can start at say twenty five percent each, some weightage based on your risk profile. Thumb rules అంటారు కానీ అవేం ఉండవు. Twenty five percent equity, twenty five percent real estate, twenty five percent your F Ds and gold and all that stuff. So ఆపర్చునిస్టిక్గా ఇప్పుడు ఆ- అలా ఫోర్ ఫైవ్ అసెట్ క్లాసెస్లో twenty twenty five thirty whatever it is, but not too high, అలా అలొకేట్ చేయాలి ఫస్ట్ రిస్క్ ప్రొఫైల్ బట్టి. ఎందుకంటే డైరెక్ట్ ఈక్విటీలో ఎక్స్పర్టీస్ లేదు కాబట్టి ఎక్కువ ఎక్కువ పెట్టకూడదు. If you have one crore, how much will you, ఎంత పెడతారు ఈక్విటీలో, అది ఆలోచించుకోవాలి.
అవును.
ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టేసి చేతులు కాల్చుకుంటే కష్టం. So start small, అన్ని అసెట్స్ పెరుగుతాయి.
అవును.
అయితే ఆ అసెట్ డైవర్సిఫికేషన్ వల్ల రిస్క్ diversify అయ్యి వెయిటెడ్ యావరేజ్ రిటర్న్స్ మీకు whatever fifteen percent twelve percent వచ్చిందంటే, బ్యాంక్ వడ్డీ ఎఫ్డి కాబట్టి ఎఫ్డి జనరల్గా ఇన్ఫ్లేషన్కి ఈక్వల్గా ఉంటుంది. F D seven percent, inflation seven percent. So ఎఫ్డీస్లో పెడితే జీరో రిటర్న్స్, అది అందరికీ తెలిసిందే సేఫ్టీ అని.
అవును.
ఇన్ఫ్లేషన్ మీద ఆ five percent extra returns, eight percent extra returns అలా వచ్చేవి ఈ అసెట్ క్లాసెస్. రియల్ ఎస్టేట్ జాగ్రత్తగా సెలెక్ట్ చేస్తే ట్వెల్వ్ రావచ్చు. అలాగే నిఫ్టీ స్టాక్ మార్కెట్స్లో మ్యూచువల్ ఫండ్ ఇండెక్స్ లెవెల్లో fifteen percent fourteen to fifteen percent average ఇచ్చాయి. సో ఆ ఆ ఎంత రిటర్న్స్ వస్తాయి ఒక్కొక్క అసెట్ క్లాస్లో అనేది ఒక ఐడియా ఉండాలి. గోల్డ్ హిస్టారిక్గా ట్వంటీ థర్టీ ఇయర్స్ యావరేజ్ చూసుకుంటే ఎయిట్ పర్సెంట్ అసెట్ క్లాస్ అది.
అవును.
గోల్డ్ ఇన్ఫ్లేషన్ హెడ్జ్ అంతే, అది ఇన్ఫ్లేషన్ మీద వన్ పర్సెంట్ ఇస్తుంది. నేను చాలా చూసాను, హిస్టారిక్ ఇన్ఫ్లేషన్ మనది చూసుకుంటే ఒక సెవెన్ పర్సెంట్ అలా వచ్చింది థర్టీ ఇయర్స్ యావరేజ్ అలా చూస్తే. So gold one percent. So real returns మీకు ఎంత వస్తున్నాయి అనేది అన్ని అసెట్ క్లాస్లో చూసుకుని వెయిటెడ్ యావరేజ్ చేసుకోవాలి.
ఓకే.
సో ఇన్వెస్టింగ్కి asset allocation in certain proportions and risk diversification is the corner. ఇందులో ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్లో ఇంతకు ముందు మనకి రియల్ ఎస్టేట్ అంటే ఫిజికల్ రియల్ ఎస్టేట్, కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ అని కొత్తగా ఒక అసెట్ క్లాస్ వచ్చింది.
అవును.
అది అమెరికాలో almost one one and half trillion dollars, అది చాలా పెద్ద అసెట్ క్లాస్ అది. స్టాక్స్లో ఎంత వచ్చాయో ఆల్మోస్ట్ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లో కూడా యావరేజ్ ఇండెక్స్ లెవెల్లో ఆ రిటర్న్స్ వచ్చాయి.
ఓకే.
సో ఆ అసెట్ క్లాస్ని మనం ఇగ్నోర్ చేయకూడదు. ఫిజికల్ రియల్ ఎస్టేట్తో పాటు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ అంటే అవి కమర్షియల్ రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, రెసిడెన్షియల్ రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, డేటా సెంటర్ రియల్ ఎస్టేట్ అవ్వచ్చు. సో ఇట్లా కొన్ని కొన్ని థీమ్స్లో ఉంటాయి రియల్ ఎస్టేట్లో, they put the money అనమాట. అది కూడా మ్యూచువల్ ఫండ్ యాక్చువల్గా. సో కాకపోతే ఏంటంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లో వచ్చిన ఇన్కంలో చాలా మటుకు డివిడెండ్గా ఇచ్చేస్తూ ఉంటారు. సో మీకు యాన్యువల్ మినిమం మినిమం గ్యారంటీ చేయరు కానీ రిటర్న్స్ వస్తూ ఉంటాయి. కమర్షియల్ రెంటల్ అంతా డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు. సో ఆ అసెట్ క్లాస్ గురించి ఒక అవగాహన కంపల్సరీ ఉండాలి. డైరెక్ట్గా అవి కూడా ట్రేడ్ అవుతూ ఉంటాయి.
అవును.
ఎంబసీ రియల్ ఎస్టేట్ ట్రస్ట్ అని అట్లా చాలా ఉన్నాయి, ఫోర్ ఫైవ్ పాపులర్ వన్స్ వచ్చాయి, నెక్సెస్ అని వచ్చాయి. కానీ అవి స్టాక్స్గా ట్రేడ్ అవుతాయి కాబట్టి రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో ఇన్వెస్టింగ్ ఎప్పుడు కూడా మ్యూచువల్ ఫండ్లో పెట్టుకోవాలి ద్వారా. సో ఈ ఈ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ చాలా ఇంపార్టెంట్ అసెట్ క్లాస్ ఇండియాలో స్టార్ట్ అయింది. ఇది ఇంకా ఎక్స్ప్లోడ్ అవుతుంది. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో మీరు ఏ కమర్షియల్ అసెట్ చూసినా అది రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లో ఒక లిస్టెడ్ ఎంటిటీ కింద ట్రేడ్ అవుతూ ఉంటుంది. సో మ్యూచువల్ ఫండ్ ఒకటి జనరేట్ అయిపోతుంది దాంట్లో.
ఓకే.
ఇప్పుడు బాంబేలో మనకు కొన్ని వచ్చాయి, కొన్ని సిటీస్లో వస్తున్నాయి. సో అది అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సో ఫిజికల్ రియల్ ఎస్టేట్ మర్చిపోకండి.
ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ అసెట్ క్లాస్. మనం అనుకుంటాం ఫిజికల్ రియల్ ఎస్టేట్లో డబ్బులు రావట్లేదని, కానీ ఇప్పటి వరకు రా వచ్చినా రాకపోయినా కూడా నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో ఇండియన్ ఎకానమీ చాలా ట్రాన్స్ఫర్మేషన్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
అది అదేంటంటే అది యాక్సలరేషన్, మనం గేర్ మార్చినట్టుగా తెలియట్లేదు పబ్లిక్, చాలామందికి తెలియదు, అది ఫీల్ అవ్వం మనం ఇప్పుడిప్పుడే. కానీ ఆ గేర్ మారింది మనది, అంటే మొమెంటం, ఆ గ్రోత్ మొమెంటం మారితే now highway మీద వెళ్తాం ఇంకా. సో ఈ నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ గ్రోత్ ఇండియాలో వస్తుంది. అది ఎందుకు వస్తుందో కూడా నేను బేసిక్గా చెప్తాను, because big picture అనేది అర్థం అవుతే మా అందులో అవకాశాలు ఎక్కడున్నాయో వచ్చేస్తాయి.
అవును.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ సెకండ్ వరల్డ్ వార్ అయ్యాక ఒక ట్వంటీ ఇయర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అమెరికా చేతిలో ఉంది. వాళ్ళు ఏ ప్రోడక్ట్ మేడ్ ఇన్ అమెరికా అన్నీ కూడా. అక్కడి నుంచి ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్కి మ్యానుఫ్యాక్చరింగ్ జపాన్కి షిఫ్ట్ అయింది. ట్వంటీ ఈ సైకిల్స్ ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటాయి. Japan number one, world number one అయిపోతుంది అనుకున్నారు, జపాన్ కొంచెం స్లో డౌన్ అయిపోయింది. నైన్టీన్ ఎయిటీస్ని నైంటీస్కి వచ్చేటప్పటికి చైనాకి వచ్చింది. ఎయిటీ చైనా ఎరా అయిపోయింది మ్యానుఫ్యాక్చరింగ్. ఎందుకు అయిపోయి అది ఇప్పుడు అది షిఫ్ట్ ఇండియాకి అయింది. అది చైనా ఎరా ఎందుకు అయిందంటే మన అదృష్టం బాగుండి అయింది. ఎందుకంటే వాళ్ళు అమెరికాకి నెంబర్ వన్ ఎనిమీగా తయారయ్యారు, భయపెడుతున్నారు.
అవును.
మా దగ్గర వార్కి రెడీ ఉండి so South China South China Sea అంతా మాదే అని. సో అది కాంపిటీటర్ అయిపోయారు అమెరికాకి. సో అమెరికా నుంచి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ విత్డ్రా అయ్యి మనకి ఒక బూన్, అది అది ఆల్మోస్ట్ లడ్డు పడ్డట్టే, అది అంత అవకాశం వచ్చింది. నెంబర్ టూ, మన యావరేజ్ పాపులేషన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఉన్నారు ఇండియాలో, twenty five to thirty.
అవును.
So వీళ్ళందరూ జాబ్స్లోకి వచ్చి world population ageing country wise చూసుకుంటే ఓల్డ్ కంట్రీయా న్యూ కంట్రీయా అని చెప్పగలుగుతాం. Japan is a old country, ఎందుకంటే అక్కడ మీకు ఓల్డ్ పాపులేషన్ ఎక్కువ ఉంటారు.
ఓల్డ్ పర్సన్ ఎక్కువ ఉంటారు.
అక్కడ మీకు పిల్లలకి వాడే నాప్కిన్స్ కంటే కూడా పెద్దవాళ్ళవి ఎక్కువ వాడతారు, అంత ఏజింగ్ అది.
అవును.
మనం యంగ్ పాపులేషన్. సో ఈ రెండు కారణాల వల్ల మీకు ఈ ట్వంటీ ఇయర్స్లో వచ్చే గ్రోత్ వల్ల నేను చెప్పేది ఏంటంటే రియల్ ఎస్టేట్లో కూడా చాలా పెరుగుతాయి పాకెట్స్లో. అది చాలా important asset. Physical real estate పెరుగుతుంది, ఇప్పటికే చూసుంటాం అవి రేట్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. అది అది ఎకనామిక్ బూమ్ వల్ల ఇంకా ఆగదు అది. అది అది పెడుతూ పరుగుతూ పెరుగుతూ ఉంటుంది, పడుతూ ఉంటుంది, ఆగదు అది. ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తే ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ పెరుగుతుంటుంది.
అవును.
అవి ఎక్కడ వస్తాయో మనకు తెలియదు. రైట్ now తమిళనాడులో ఈ యాపిల్ ఇవన్నీ వచ్చి they are really doing very well. అది స్టార్టర్ మనకి. సో ఎంత ఈ బిగ్ పిక్చర్ అర్థమైతే మీకు రియల్ ఎస్టేట్ అంత డైరెక్ట్ ఈక్విటీలో పెట్టకుండా ఈక్విటీలో పెట్టకుండా కొంత రియల్ ఎస్టేట్, కొంత గోల్డ్, ఎస్ఐపిస్లో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ తెలియని వాళ్ళు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్లోకి తెలియవు ఇవన్నీ.
అవును.
మనకి మనం మార్కెట్ని బీట్ చేద్దాం అనుకుంటాం కానీ అవ్వదు అది. ట్వంటీ ఇయర్స్ తర్వాత తెలుస్తుంది. ఇండెక్స్ రిటర్న్స్ కంటే ఇండివిజువల్గా రీటైల్ ఇన్వెస్టర్స్ రిటర్న్స్ ఇండెక్స్ కంటే తక్కువ ఉంటాయి. Ninety nine percent of the cases. ఎవరో one in hundred they can beat the market, but మీకు ట్వంటీ ఇయర్స్ పడుతుంది అర్థం చేసుకుని, అరే ఇండెక్స్ రిటర్న్స్ అంటే ఎక్కువ రావటం సొంతంగా చేసుకుంటే చాలా కష్టం.
అవును.
ఫండ్ మేనేజర్ ఫుల్ టైం చేసి, ఇప్పుడు మాలాగా ఫుల్ టైం చేస్తే our view is completely different. We can do it, we can beat the index. We beaten the index nine out of nine ten products నావే స్మాల్ కేసులో ఉన్నాయి ఇండెక్స్ బీట్ చేసినవి.
అవును.
సో అది that requires a finesse. ఒక ట్వంటీ ఇయర్స్ సాధన చేస్తే వచ్చేది. కాబట్టి యంగ్స్టర్స్ స్టార్టింగ్లో ఈ అసెట్ డైవ ఫస్ట్ ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్లో అసెట్ డైవర్సిఫికేషన్ ఉంటుంది. అది చూసుకుని స్టార్ట్ చేస్తే then I think life will be good. ఓపిక, పేషెంట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ చేసుకుంటే మీకు వెల్త్ క్రియేషన్కి, అంటే ఎఫ్డి రిటర్న్స్కి మినిమం డబ డబుల్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. Fifteen percent return per annum అంటే అది చాలా సంపదకి అదొక, it's a path pathway to progress and wealth creation. Warren Buffett లాంటి వాళ్ళకి థర్టీ ఫార్టీ ఇయర్స్ మీద ట్వంటీ పర్సెంట్ రిటర్న్ వచ్చింది. సో ఎక్కువ ఎక్కువ రిటర్న్స్ రావు. వచ్చినవన్నీ టూ ఇయర్స్లో రావచ్చు, త్రీ ఇయర్స్లో మల్టీ బ్యాగర్స్ రావచ్చు. లాంగ్ టర్మ్లో అవన్నీ హెయిర్ కట్లో ఎగిరిపోతాయి. ఇంట్రిన్సిక్ వాల్యూలో మార్కెటే వాటిని పడేస్తుంది.
అవును.
సో ఆ విషయాలు తెలుసుకోవాల్సిందిగా నా సజెషన్ అన్నమాట. Thank you so much.
Thank you so much Subrahmanyam గారు, చాలా బాగా చెప్పారండి. నిజంగానే జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ వల్ల చైనా నుంచి మన ఇండియాకి చాలా మంది షిఫ్ట్ అవుతున్నారు. అండ్ దానివల్ల మన దగ్గర యంగ్ ఫోర్స్ కూడా ఉంది. అండ్ నిజంగానే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ మన ఇండియాకి చాలా గ్రోత్ రాబోతుంది. చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. అండ్ ఇలానే ఇలాంటి టాపిక్స్ మీద మనం డిస్కస్ చేయాలి, ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ మీ దాకా తీసుకురావాలి అంటే తప్పకుండా మన hit tv money subscribe చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.